ట్రెండ్ వెనకాల పరిగెత్తడం కాదు, ట్రెండ్ సెట్ చేసుకోవాలంటారు కదా, అలాంటిదే ఈ మట్టి పాత్రల స్టోరీ. సో ఒకప్పుడు నాన్ స్టిక్ అన్నారు, నాన్ స్టిక్ కాస్త ఇప్పుడు మళ్ళీ మట్టి పాత్రలే మంచిదని చెప్పి దిగిపోతూ ఉన్నాం కదా. ఫ్రిడ్జ్ ఏసీలు అన్న వాళ్ళు ఫ్రిడ్జ్ వాటర్ తాగితే తాగేటప్పుడు చల్లగా ఉంటే కడుపులోకి వెళ్ళాక వేడి చేసింది, కుండ వాటర్ మంచిదని చెప్పేసి మళ్ళీ కుండ వాటర్ తాగుతూ ఉన్నారు. సో ఈ కుండలు అయితే ఫ్రెష్ గా అంటే ఆల్రెడీ లాస్ట్ ఇయర్ కుండల్ని మళ్ళీ కాల్చిన రంగు అయితే వేస్తున్నారు. ఇది విజయవాడ సెంటర్, ప్రకాష్ నగర్ సెంటర్ లో అండి. ఒక కుండ 250 350 అంటే సైజును బట్టి రేట్ చెప్తూ ఉన్నారు. నేనైతే ఒక బుజ్జి కుండ తయారు చేసి పెట్టమన్నాను, దానికి ఒక బుల్లి ట్యాప్ కూడా పెట్టమన్నాను అనమాట. ఒక 1 వీక్ లో తీసుకుంటాను అని చెప్పాను. సో ఈ కుండలు, మట్టి పాత్రలు, అలాగే డబ్బులు ముంతలు అయితే భలే ఉన్నాయండి. వంకాయ సైజులో, అలాగే చేపలాగా చూసారా ఎంత బాగున్నాయి కదా. సో ఇవైతే వాళ్ళకి పాపం అన్ని కుండలు తయారు చేసిన ఒక 2 కుండలు పగిలిపోయినా సరే నష్టమే కదండి. వాళ్ళ కష్టానికి మనం అయితే ఒక రూపాయి పెట్టొచ్చు అనిపిస్తుంది. ఇలాంటి వాళ్ళని ఒక రూపాయి పెట్టినా సరే సపోర్ట్ చేయాలి. రాను రాను ఇవి అసలు కనపడకుండా పోతాయేమో. ఇప్పటికే మట్టి కుండ ఇలాంటి వాళ్ళు కనిపిస్తే మీ సపోర్ట్ కూడా ఇవ్వండి. అలాగే కొత్త వాళ్ళైతే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక లైక్ చేయండి అబ్బా.